ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు గత కొంతకాలంగా ఏవైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఆ అనారోగ్య సమస్యల నుంచి ఈ రోజున ఖచ్చితంగా కూడా మీకు ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అనారోగ్య సమస్యల నుంచి, అనారోగ్య బాధల నుంచి మీకు మీకు కొంచెం సాంత్వన లభించి ఆరోగ్యం సంప్రాప్తిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా ఆదాయం పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా మీకు ఆదాయం పెరుగుతుంది. అలాగే పెట్టుబడులు పెట్టుబడులు పెడితే వ్యాపారాల్లో కానీ, చిన్న తరహా పరిశ్రమల్లో కానీ, ఇతర ట్రేడింగ్లో కానీ ఏదైనా సరే మీరు పెట్టుబడులు పెడితే ఆ పెట్టుబడుల నుంచి కూడా మీకు మంచి లాభం రావడానికి, ఆదాయం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అనాలోచితంగా అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ రోజున డబ్బులు మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా ఉద్యోగస్తులైతే ఆ ఉద్యోగస్తులకి ఖచ్చితంగా ఈ రోజున మీకు తమకి స్వస్థానాలకి బదిలీ అయ్యే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు వాళ్ళు ఏం కోరుకుంటున్నారో, వాళ్ళు ఏ స్థానాలను కోరుకుంటున్నారో, వాళ్ళు ఏ స్థానాలకి బదిలీలు కోరుకుంటున్నారో ఆ స్థానాలకి బదిలీ అయ్యే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇల్లు మారాలనుకునేవాళ్ళు, వేరే ఊళ్ళల్లో ఉంటూ తమ సొంత ఇళ్ళకి వెళ్ళాలనుకునేవాళ్ళు, వాళ్ళకు కూడా తమ ఊర్లు వదిలేసి తమ సొంత ఇళ్ళకి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఏ విధంగా చూసినా ఆర్థిక విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం బాగా పెరగటం వల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా వాళ్ళు చేపట్టే కార్యక్రమాల ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు వీళ్ళు విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. చేపడుతున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవటమే కాకుండా ఖచ్చితంగా కూడా వాళ్ళకి చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. చేపట్టే కార్యక్రమాలను కూడా విజయవంతంగా పూర్తి చేసుకుని అందులో కూడా వాళ్ళు మంచి సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేస్తున్న పనులకి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు ఏ పని చేసినా కూడా దానికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానికి తగ్గ మీ పనిని అందరూ కూడా గుర్తిస్తారు. ఆ గుర్తించడం వల్ల ఖచ్చితంగా కూడా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో, సంఘంలో, అలాగే ఉద్యోగంలో, వ్యాపారంలో మీకంటూ ఒక రకమైన ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు దక్కుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా అవన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇస్తాయి. మీరు ఏ ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఇలా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు ఖచ్చితంగా కూడా అవన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి, మంచి ఆశాజనకమైన మీ ఫలితాలను ఇస్తాయి అనే విషయాన్ని గమనించాలి. అలాగే మీకు నచ్చిన వ్యక్తులు, మిమ్మల్ని మెచ్చే వ్యక్తులు, మిమ్మల్ని ఆరాధించే వ్యక్తులు, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఈ రోజున మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడుపుతారు. చాలా జోవియల్గా ఉంటారు. వాళ్ళతో మంచి ఆనందంగా గడుపుతారు. అలాగే వాళ్ళతో మంచి అన్నీ కూడా మీరు షేర్ చేసుకుంటారు. వాళ్ళ సొంత విషయాల్ని, మీ సొంత విషయాల్ని షేర్ చేసుకుంటారు. అలాగే ఆనందాన్ని కూడా మీరు పంచుకుంటారు. శారీరక సుఖం కూడా పెరుగుతుంది. స్త్రీ సౌఖ్యం కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. స్త్రీల వల్ల కూడా ఈ రాశికి చెందిన జాతకులకి లాభాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా మీరు శుభకార్యాల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ పిల్లలకు కానీ, మీ మీ యొక్క కుటుంబ సభ్యులకు కానీ శుభకార్యాల నిమిత్తం మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా అవన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అవన్నీ కూడా సత్ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి పుణ్యకార్యాల వైపు, దైవ కార్యాల వైపు మీ మనస్సు మళ్ళుతుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు ఖచ్చితంగా కూడా ఈ రోజున దేవతా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి, పూజల్లో పాలు పంచుకోవడానికి, వ్రతాల్లో పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. దేవాలయాలకు వెళ్తారు, అక్కడ దేవతా దర్శనాలు చేసుకుంటారు. అలాగే సాధ్యమైనంత వరకు పుణ్య కార్యక్రమాల్లో ఈ రోజున ఎక్కువగా పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఏకాగ్రత కలుగుతుంది. అలాగే మీ పోటీదారులు ఎవరైతే ఉన్నారో ఆ పోటీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మీరు పై చేయి సాధిస్తారు. వాళ్ళకన్నా మీరు బాగా ముందంజ ఉంటారు, ముందంజలో ఉంటారు. చదువు మీద శ్రద్ధ కలగటం వల్ల విద్యలో మంచి ఫలితాలను మీరు పొందుతారు, మంచి ఫలితాలను మీరు పొందడానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున శత్రుశేషం కూడా లేకుండా చేసుకుంటారు. ఇంతకాలం మీ యొక్క అభివృద్ధిని చూసి, మీ యొక్క డెవలప్మెంట్ని చూసి ఎవరైతే మీ పట్ల ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా మీ పాదాక్రాంతం చేసుకుంటారు. వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధిస్తారు. దానివల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా కూడా ఆ శత్రుశేషం కూడా లేకుండా చేసుకుంటారు. అలాగే మీరు రుణాల కోసం ఏదైనా ప్రయత్నాలు చేస్తుంటే, ప్రభుత్వానికి సంబంధించిన రుణాల కోసం ప్రయత్నాలు చేస్తుంటే, లేకపోతే మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాలనుకుంటే వాళ్ళంతా కూడా మీకు తిరిగి ఇవ్వడానికి, రుణాలకి రుణాలు మీకు మంజూరు అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద kumbha rashi వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. మహాలక్ష్మి స్తోత్ర పఠనాన్ని మీరు పఠించటం వల్ల అమోఘమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.